రామరాజు గారు సత్కరిస్తారు. సార్, ఈ యొక్క సమావేశానికి ప్రారంభానికి ముందు ముందుగా ఆ తర్వాత ఆ తర్వాత ఆ తర్వాత సిపిఐ నెల్లూరు జిల్లా మహిళా సమాఖ్య కన్వీనర్ కామ్రేడ్ వినోద్ వినోద్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. కామ్రేడ్ విజయ్ కుమార్ అండ్ సీనయ్య ఇద్దరు వచ్చి ఒక గేయాన్ని ఆలపించవలసిందిగా కోరుతా ఉన్నాం.
అయినటువంటి రాష్ట్ర సిపిఐ కార్యదర్శి గుజ్జుల ఈశ్వరయ్య గారు, సిపిఐ నెల్లూరు జిల్లా మాజీ కార్యదర్శి దామా వెంకయ్య గారు, ఇంకా అనేక మంది డయాస్ మీద ఉన్నారు, సిపిఎం నాయకులు వచ్చారు. వీరికి అందరికీ కూడా అభినందన తెలియజేస్తూ, ఈరోజు పేరుకేమో వంద సంవత్సరాల ఉత్సవాలకు సంబంధించినటువంటి బోర్డు, కానీ నేను వచ్చింది మాత్రం నా చిరకాల మిత్రుడు, నేను ఏఐఎస్ఎఫ్లో ఉన్నప్పుడు మొదలుకొని పరిచయం ఉన్నటువంటి వ్యక్తి. ఇప్పుడు ఆయన స్వీయ చరిత్ర తయారు చేశాడు రామరాజు గారు. అది మూడు నెలల ముందే నేను ఫిక్స్ చేసుకున్నాడు. నేను అమెరికాలో ఉంటానంటే అమెరికాలో ఉండు, ఎక్కడన్నా ఉండు, ఈ డేట్ రావాల్సిందని చెప్పి చెప్పాడు. That is the command, ఆత్మీయతతో కూడుకున్నటువంటి కమాండ్, ఆజ్ఞ. ఎందుకంటే ఆయన వైఎఫ్ మూమెంట్లో ఉన్నాడు, నేను ఏఐఎస్ఎఫ్ మూమెంట్లో ఉన్నాను. అతను తిరుపతికి వచ్చినప్పుడు రెగ్యులర్ నెల్లూరు జిల్లాకి వచ్చేవాడు. అప్పుడు మన దశరథరామయ్య గారు సెక్రటరీ ఉన్నారు. కేవలం రాజకీయ పార్టీ మీటింగ్ కాకుండా వ్యక్తిగతంగా కూడా కుటుంబాలతో బంధుకున్నటువంటి అవకాశాలు నాకు ఇక్కడ ఉన్నాయి. అనేక మంది రామరాజు కాంతారావు కలిసి ఇంటికాడ పోయి కలిసి మాట్లాడారు. రామరాజు ఒకళ్ళే కాదు, వాళ్ళ ఆవిడ కూడా యాక్టివే, చురుకైనటువంటి కార్యకర్త, నాయకురాలు. అలా ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా పార్టీలంతా యాక్టివ్గా పనిచేయడం అనేది చాలా అదృష్టం.
ఇంకొక అదృష్టం ఏంటంటే చాలామంది పిల్లలు ఏంటంటే ఏం చేసావులే ఇంకా ఆగిపోతుంటారు. కానీ కూతుర్లు ఇద్దరు చాలా పట్టుదలగా ఈ ఉద్యమాన్ని సహకరించడానికి చేశారు. నాకే దాదాపు పదిహేను పదిహేను ఫోన్ చేశారు. అంటే కూతుర్లు అంటే కొంచెం డిక్టేటర్స్. మన ఇళ్లల్లో అమ్మాయిలకి హక్కు ఎక్కువ ఉంటుంది అప్పుడప్పుడు తండ్రుల పైన. తండ్రులు ఆటోమేటిక్గా ఆమోదించాల్సిందే. ఎందుకంటే నేను అనుభవిస్తాను కదా, నాకు కూడా కూతురు కొడుకు. అందుకని వారి భార్యాభర్తలే కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఈ ఉద్యమానికి సానుకూలంగా మరలించడానికి చేసే ప్రయత్నం చాలా మంచి ప్రయత్నం. అది నేను మనస్ఫూర్తిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున రామరాజు దంపతులకి, వాళ్ళ కుమార్తెలకు, వాళ్ళ అల్లుళ్ళకి అందరికి కూడా ప్రేమపూర్వకమైనటువంటి అభినందన తెలియజేస్తా ఉన్నాను. పుట్టుట గిట్టుట కొరకే ఎవరూ శాశ్వతంగా బతకరు. అయితే సమస్త జీవరాశుల్లోకి మానవ జన్మ గొప్పది. చెట్టు చేమ గుడ్డు గోద జీవరాశి అయినా కూడా మానవ జన్మ చాలా గొప్పది. ఎంతో అదృష్టం దానికి. ఆ మానవ జన్మ పుట్టినందుకు ఈ సమాజంలో వచ్చాడు పోయాడు, పుట్టాడు పోయాడు.
ఒక్క రోజైనా ఒక్కసారైనా ఒక్క రోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బ్రతుకునేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా. వర్గరహిత స్వర్గమది నేస్తమా. వర్గరహిత స్వర్గమది నేస్తమా, అచట మానవ సేవడం, ఆకలి పేగుల ఎదుట అన్నం మెతుకవ్వడం, మనిషిని ప్రేమించడం, మట్టిని ప్రేమించడం, చెమటను ప్రేమించడం, చెట్టును ప్రేమించడం నీ సహజ గుణమై వర్ధిల్లుతుంది, అది గులాబీ లవణమై గుబాళిస్తూ ఉంది. ఒక్క రోజైనా, ఒక్కసారైనా, ఒక్క రోజైనా, ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బ్రతుకునేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా.
ప్రజానాట్య మండలి కళాకారులు కామ్రేడ్ విజయకి, కామ్రేడ్ శ్రీనికి చేస్తారు. ఇప్పుడు నారాయణ గారు రామరాజు కుటుంబ సభ్యులతో ఒక ఫోటో తీసుకుంటారు, వాళ్ళు సన్మానం చేసి. అక్కడ సన్మాన కార్యక్రమం కాదు, దయచేసి సుధా డాక్టర్ సుధా గారు సన్మాన కార్యక్రమం తర్వాత ఉంటుంది. ఈ దయచేసి ఎవరు ఎవరు సన్మానం కార్యక్రమం ఇప్పుడు లేదు, లాస్ట్లో పెడతాం. దయచేసి మీరు దాన్ని స్టార్ట్ చేయవలసిందిగా కోరుతున్నా. ఇప్పుడు కూర్చో కూర్చో పాఠశాల గారు కూర్చోండి.
ఎంతో అభిమానంతో ఈ పుస్తకావిష్కరణకి విచ్చేసిన కామ్రేడ్ నారాయణ గారికి, అలాగే రాష్ట్ర కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శి ఈశ్వరయ్య గారికి, అలాగే అన్నిటికీ ముందు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన కామ్రేడ్ సాయి గారికి, మరి ఇతర వేదిక మీద ఉన్న నా సహచరులు, నాతో పాటు ముందు వెనక ఉండి కార్యక్రమాల్లో కొనసాగినటువంటి వారికి, ఇక్కడికి విచ్చేసిన పార్టీ కార్యకర్తలకి, బంధువులకి, మిత్రులకి, శ్రేయోభిలాషులకి అందరికీ నా వస్తున్నా నా ధన్యవాదాలు.
మా అమ్మ గురించి చెప్పు.
ప్రధానంగా నేను ఈ పుస్తకం ప్రారంభించడానికి మా చిన్న కుమార్తె అపర్ణ అదే పనిగా దీన్ని ఈ పుస్తకాన్ని రాయమని గొడవ చేసింది. సరే, అదే సందర్భంలో నాకు ఒక ఆలోచన, ఆమె చెప్పడమే కాదు, మా పెద్దమ్మాయి వాళ్ళని, మా పెద్దలుడు మనవడు మనవరాల్ని ఆ సందర్భంలో పిలిపించాలనేటువంటి ఒక ఆలోచన. దానికంటే ముందు, వీటన్నిటికంటే ముందు ఇంకొక ఆలోచన, భారత కమ్యూనిస్ట్ పార్టీ వంద సంవత్సరాల చరిత్ర నా ఆవిష్కరణలో కూడా కమ్యూనిస్ట్ పార్టీగా ఇవాళ నేను ఒక వ్యక్తిగా సమాజంలో కాస్త గుర్తింపు కలిగిన వ్యక్తిగా ఉన్నానంటే ఇది కమ్యూనిస్ట్ పార్టీ యొక్క ఆలోచనే. కాబట్టి సేతురామరెడ్డి గారు, స్వర్ణ వేమయ్య గారు వారి యొక్క నేతృత్వంలో నేను ఈ పార్టీలో చేరాను. అనేక బాధ్యతలు నా పని విధానాన్ని చూసి పార్టీ అప్పగించింది. ఆ మేరకి మరి అంచెలంచెలుగా పార్టీలో ఉన్నాం. ఆమె చెప్పారు, అనేక ఒడిదుడుకులు, అనేక పోరాటాలు, అనేక సార్లు జైళ్లు, అనేక లాఠీ చార్జీలు. బషీర్ బాగులో అయితే ఈయన అయిపోయినాడని చెప్పేసి తేజ టీవీలో వస్తే మా ఇంట్లో కూర్చొని ఏడుస్తూ ఉన్నాడు కామ్రేడు. నాతో పాటు కామ్రేడు ప్రభాకరు ఉన్నాడు ఆ లాఠీ చార్జీలో, గూడూరు కామ్రేడు. మరి ఇటువంటి ఆవేశపూరితమైన అనేక స్మృతులు ఉన్నాయి. అయినా అనేకం ఉన్నప్పటికీ ఏదో కొన్ని నామమాత్రంగా కామ్రేడ్ చెప్పారు. నాకంత ఎడ్యుకేషను పరిమితం, అందువల్ల ఏది ఏమైనా ప్రజల దగ్గర నుంచి, కమ్యూనిస్ట్ పార్టీ దగ్గర నుంచి వచ్చినటువంటి విజ్ఞానాన్ని కొంతమేరకి దాంట్లో రాయగలిగాను. దీంట్లో లోటుపాట్లు లేదా సవరణలు, విమర్శలు వాటిల్ని సహృదయంగా స్వీకరించాలని, మరి భవిష్యత్తులో నా నాకు డెబ్బై తొమ్మిది సంవత్సరాల వయసు. నా దీనికి కామ్రేడ్ చెప్పారు, నేను ఇంత ఎదగడానికి పార్టీలో నా శ్రీమతి యొక్క శాంతమ్మ యొక్క అండదండలు, వారి యొక్క సహకారము, వారి యొక్క అడ్డంకి చెప్పకుండా ఉండడంతోనే నేను ఈ ఇంత ఈ దశకి రావడానికి ప్రధాన కారణం మా శ్రీమతి. మరి ఆమె నా ఎదుగుదలకు కూడా అన్నిటికీ సహకారం ఇచ్చింది. పార్టీ పార్టీ ఒకటి మాత్రం వాస్తవం, నేను సిద్ధాంతవేత్తలు కాదు, త్యాగాలే అంత అంత పెద్ద ఎత్తున నేను త్యాగాలు చేసినటువంటి పరిస్థితి ఏమీ లేదు. నేను మా చిన్నమ్మాయి పుట్టినప్పుడైతే నేను ఇక్కడ లేను, మూడు రోజులు సౌత్ బాపూర్లో ఉన్నా, తుఫాన్లో ఇరక్కపోయి ఉన్నా. మరి సాధ్యమైనంత వరకు మా పిల్లల మ్యారేజీలు కానీ ఇవన్నీ కూడా మా పెద్దలుడు నందగోపాల్ గారు, అదేవిధంగా మా చిన్నల్లుడు సిద్ధార్థ గారు, వారు ఎంతో నాకు ఓ రకంగా చెప్పాలంటే వాళ్ళు అల్లుళ్ళుగా కాకుండా కొడుకుల్లాగా నా మీద ప్రేమాభిమానాలు చూపిస్తున్నారు. అందువల్లనే అయితే ఒకటి ఉంది ఇక్కడ, ఈ విషయం కూడా మీతో ముచ్చటించాలి.
ఓ టైము నీకు టైమే, నాన్నకు టైమే.
అందరూ పెద్ద అమ్మాయి అమెరికాకు వచ్చి ఉండమంటుంది. వెళ్ళాను కొంతమంది, చాలాసార్లు వెళ్ళాను నేను, అక్కడ సాధ్యం కాదు, నా వల్ల కాదు. అది ఆమె ఏమనుకున్నా, నందగోపాల్ ఏమనుకున్నా ఒకటి మాత్రం నిజం, నా దృష్టిలో అండమాన్ జైలు, అండమాన్ జైలు కాబోటోడికి. ఇక మద్రాసులో వీళ్ళైతే వాళ్ళు ఇరవై నాలుగు గంటలు చిన్నమ్మాయి చిన్నరుడు రోజుకు మూడు సార్లు నాతో ముచ్చటిస్తుంటారు. ప్రతి ఇరవై రోజులకు ఒకసారి వచ్చి, నేను పిలువబడలే, కొంచెం నలతగా ఉందంటే వచ్చేస్తాను. ఆ రకంగా మరి నాకెంతో సంతోషకరమైనటువంటి అల్లుళ్ళు, కూతుర్లు, మనవడు, మావాడు.
ఆయన
నీరవ్ పేరు చెప్పు.
వాడు ఆయన పెద్దరామరాజు ఒక వస్తాడు చూడండి.
చిన్న రామరాజు, పెద్ద కాదు, చిన్న రామరాజు.
ఆయన రే ఆయన పెద్దరామరాజు, నేను చిన్న రామరాజు.
అరే
ఆయన థర్డ్ ఇయర్ డిగ్రీ చదువుతున్నాడు. బహుశా
మెడికల్.
ఈయన పెద్దరామరాజు, నేను చిన్న రామరాజుని. ఆయన తల్లి, ఈయన మనవరాలు, వాళ్ళు డిగ్రీ కవల పిల్లలు. అందువల్లనే నాలుగైదు సార్లు నేను అమెరికాకు వెళ్లాల్సిన పరిస్థితి కవలైనందువల్ల వెళ్ళాల్సి వచ్చింది. మరి ఒకటి మాత్రం ఫైనల్గా చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, నేను ఎదగడానికి నా భార్య, ప్రధానంగా కార్మిక వర్గం, స్టోన్ హాస్పిటల్లో కార్మికుల యొక్క
కమ్యూనిస్టు పార్టీ ఉత్తేజం అదే మేడం. కమ్యూనిస్టు పార్టీ ఉత్తేజం అదే.
స్పిరిట్. నేను అంచెలంచెలుగా ఎదగడానికి ప్రధానంగా కార్మిక వర్గమే ప్రధానమైంది. అందువల్ల మరి ఈ డెబ్బై తొమ్మిది వయసులో వయసు వచ్చినా కూడా నా తుది శ్వాస ఉన్నంత వరకు కమ్యూనిస్ట్ పార్టీకి విధేయుడుగా, రెండోది ఆ క్రమశిక్షణని పాటిస్తూ ఆ యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి నా శక్తివంచన లేకుండా నేను కమ్యూనిస్ట్ పార్టీకి అందుబాటులో ఉంటానని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఇంత కార్యక్రమంలో మీరందరూ ఎంతో అభిమానంగా వచ్చినందుకు మీకందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మా అధ్యక్షుల వారు కామ్రేడ్ సాయి గారు ఈ సమావేశాన్ని నిర్వహించడానికి ఎంతో తీసుకున్నారు.
ముగించేయమంటావా?
ఆయన్ని.
ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
మేడం, మీరు కూడా పైకి ఎక్కండి మేడం. పక్కన నిలబడండి మేడం. అమ్మ బాగున్నావా? గుర్తున్నానా? అదే పిల్లలతో చెప్తున్నా, మీరు పుట్టినప్పటి నుంచి తెలుసు మాకు.
Okay sir, okay.
Daddy one month before చెప్పాడు. ఎప్పుడు ఎప్పుడు డేటా అని గుర్తు పెట్టుకుంటే ఈరోజు అన్ని గుర్తు చేశారు సార్. ఇప్పుడైతే పాపం బాగా వన్ ఇయర్ నుంచి
మీరు వచ్చేయండి.
త్వరగా త్వరగా పార్థసారథి గారు.
మీరు షార్ప్గా ఉండాలి, చేసినప్పుడు చూడమని చెప్పాలి.
అటు చూడు.
చేతులు చేతులు పెట్టద్దు ప్లీజ్. బ్రో ఇటు చూడు, బ్రో ఇటు చూడు, అడ్డా ఉండు, ఇటు చూడు, కొంచెం ముందుకు రావాలి మీరు.